2 రోజుల్లో సీఎం పదవికి రాజీనామా చేస్తానన్న కేజ్రీవాల్ వ్యాఖ్యలను బీజేపీ తిప్పికొట్టింది. సీఎం పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించడం ద్వారా కేజ్రీవాల్ తన నేరాన్ని అంగీకరించినట్లేనని బీజేపీ ఆరోపించింది. ఆమ్ ఆద్మీ పార్టీ ఆప్లోని అంతర్గత పోరు వల్లే రాజీనామా చేసుండొచ్చని అనుమానం వ్యక్తం చేసింది. రాజీనామా కేవలం రాజకీయ స్టంట్ మాత్రమేనని మండిపడింది. తన సతీమణి సునీతా కేజ్రీవాల్ను సీఎం చేయాలనే ప్రణాళికలో భాగంగానే కేజ్రీవాల్ రాజీనామాకు సిద్ధమయ్యారని బీజేపీ అధికార ప్రతినిధి షహజాద్ పూనావాలా విమర్శించారు. అవసరాల నుంచి రాజకీయ ప్రయోజనాలు సాధించడంలో కేజ్రీవాల్ పీహెచ్డీ చేశారని ఎద్దేవా చేశారు. మద్యం కేసులో సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసినందున కేజ్రీవాల్ రాజీనామా డ్రామా ఆడుతున్నారని మండిపడ్డారు. కేజ్రీవాల్ ఎమోషనల్ కార్డ్ ప్లే చేస్తున్నారని పూనావాలా విమర్శించారు. జైల్లో ఉన్నప్పుడు రాజీనామా ఊసెత్తని కేజ్రీవాల్ బయటకొచ్చిన 48 గంటల్లోపు ఆ నిర్ణయానికి రావటం వెనుక ఆంతర్యం ఏమిటని బీజేపీ ఎంపీ సుధాంశు త్రివేది ప్రశ్నించారు. ఈ 48 గంటల్లో ఏం జరిగిందో ప్రజలకు చెప్పాలని డిమాండ్ చేశారు. ఆప్ అవినీతి పార్టీగా పేరు పొందిందని, ఆ ఇమేజ్ను మార్చడానికే కేజ్రీవాల్ రాజీనామా స్టంట్ చేస్తున్నారని బీజేపీ మరో అధికార ప్రతినిధి ప్రదీప్ భండారీ ఆరోపించారు. మన్మోహన్ సింగ్ను డమ్మీ ప్రధానిని చేసి తెర వెనుక సోనియాగాంధీ ప్రభుత్వం నడిపినట్లుగా కేజ్రీవాల్ కూడా ఆ విధంగానే చక్రం తిప్పాలని అనుకుంటున్నారని విమర్శించారు.